Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే అమావాస్య కదండి, రేపైతే ఉగాది కదా. సో ఈరోజైతే మేము ఇంట్లో అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టుకుంటాం. అంటే కొంతమంది ఉపారాలు అంటారు, అలా పెడతాం అనమాట. సో దానికోసం అని చెప్పి నేనైతే ఇప్పుడే హెడ్ బాత్ చేసి వచ్చాను. ఆల్రెడీ మా మమ్మీ అయితే వంట చేస్తున్నారు. నేను పిల్లల్ని ఇవాళ లాస్ట్ ఎగ్జామ్ అనమాట, స్కూల్కి అయితే పంపించి వచ్చాను అనమాట వాళ్ళని అయితేను. సో ఇప్పుడైతే నేను ఇంకా శారీ కట్టేసుకుని పూజ అనేది చేసుకోవాలి. ఇందులో అమ్మవారికి ఇష్టమైన తెలగపిండి కూర అయితే మేము ఇందులో చేసి పెడతామండి. సో మీ అందరికీ కూడా రెసిపీ వీడియో అయితే తీస్తాను, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి నాతో పాటు. నేనైతే కట్టుకుందామని పెట్టాను అనమాట ఈ శారీ అయితేను. ఇది వచ్చేసి నా పెళ్ళప్పుడు శారీ అండి. సో ఇన్నాళ్ళ తర్వాత తీసాను దీన్ని కట్టడానికైతే. నైటీ అయితే కంఫర్ట్గా ఉంటుంది కదా అని ముందు నైటీతో అయితే వంట అంతా చేసేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టడం కోసమని పులుసు అలాగే పెసరపప్పు అయితే వండామన్నమాట. ఇంకా బూర్లకు కూడా పప్పు అనేది ముందుగానే నానబెట్టి పెసరపప్పుని అయితే గ్రైండ్ చేసేసి ఇడ్లీలా వేసుకున్నాము. దాన్ని అయితే ఇలాగ ఒకసారి మిక్సీ పట్టాము. ఇందులో కొంచెం కొబ్బరి కూర అది కూడా యాడ్ చేసాం. అలాగే ఒక పక్క పెసరపప్పు పానకం ఇంకా చలివిడి కూడా రెడీ చేసాం అనమాట. ఇదైతే తోపిండి బూర్ల కోసం అని చెప్పి కలిపేసి ఉంచాము. మినపప్పు బియ్యం నానబెట్టి ఇంకా అలాగే దొండకాయ ఫ్రై అనేది కూడా చేసాం అనమాట. ఇందాక చూపించాను కదా ఆ పెసరపప్పు దీంట్లో మొత్తం ఇలాగ చేసుకున్న తర్వాత ఇలా బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. వీటిని అయితేను చేసుకుని వీటిని ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇంకా అలాగే ఇక్కడ దీని తర్వాత తెలగపిండి కూర అనేది కూడా చేస్తాము. ఇక్కడ వచ్చేసి తెలగపిండి కూర కోసమని పోపు అయితే వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ అయితే వేసుకోవాలి, మినపప్పును. ఇంకా దీంట్లో తగినంత నీళ్ళు అలాగే ఉప్పు వేసుకుని దీంట్లోనే ఇప్పుడు ఈ తెలగపిండి ఏదైతే ఉందో నీళ్ళు బాగా మరిగిన తర్వాత అందులో వేసుకోవాలన్నమాట. ఆ వేసుకున్న తర్వాత కూర అంతా కూడా బాగా దగ్గర పడిన తర్వాత పొడి పొడిగా వచ్చేస్తుంది. సో దాన్ని అయితే మనం ఇంక తీసేసుకోవడమే. ఇంక ఇక్కడైతే పూజ అనేది స్టార్ట్ చేసాం అనమాట. ఒక పక్క ఈ నైవేద్యాలు అన్నీ అయిన తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసాము. ఇక్కడైతే మేము వచ్చి ఇక్కడ గోడ మీద ఇలాగ పసుపుతోనైతే వేసుకుని అమ్మవారి స్వరూపం కింద తలుచుకుని అక్కడైతే నైవేద్యం అనేది పెట్టుకున్నాం. ఇప్పుడు సీజన్ మారుతూ ఉంటుంది కదా, సో పిల్లలకి చల్లగా ఉండాలని కోరుకుంటూ ఇలా పెడతాం అనమాట ముందుగా. ఈ రోజైతే అవుతుందా లేదా అనుకున్నాం కానీ అయ్యింది. ఈ సంవత్సరం బాగానే జరుపుకున్నాము. పూజ అనేది కూడా కంప్లీట్ అయిపోయింది ఇక్కడైతేను.
హాయ్ అండి, ఇందాక వీడియోకి కంటిన్యూషన్ అయితే ఇప్పుడు తీస్తున్నాను అనమాట. నేను శారీ అయితే ఇలా కట్టుకున్నాను, దీనికి ఇదైతే మ్యాచ్ అవుతుందని చెప్పి వేసుకున్నాను. ఇంకా మనం చెప్పాం కదా అమ్మవారికి అయితే నైవేద్యాలు అవన్నీ పెట్టుకుంటామని, అవైతే చాకలి వాళ్ళకి కానీ లేదు అంటే ఎవరికైనా ముందు ఇచ్చిన తర్వాత మేము తింటాం అనమాట. సో మా కిందన వాచ్మెన్ ఉంటే ఆవిడకైతే ఇచ్చేసాం అవి. ఇచ్చిన తర్వాత ఇంకా మనకి గ్రామ దేవతలు ఎవరైతే ఉంటారో ఊర్లో గ్రామ దేవతలు ఉంటారు కదా, వాళ్ళకైతే చలవ చేయడం అంటారు దీన్ని. ఎందుకంటే ఇప్పుడు సీజన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది కదా, ఈ టైంలో ఏంటంటే పిల్లలకి త్రోట్ ఇన్ఫెక్షను, అలాగే అమ్మవార్లు రావడం కానీ ఇంకా కళ్ళ కలకలు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి కదా, అలాంటివన్నీ రాకుండా చల్లగా చూడమని చెప్పి అమ్మవారికి అయితే మనం ఇలాగా చలవ అనేది చేస్తామండి. కొంతమంది అయితే ఇప్పుడు మ్యాంగోస్ తినరు అనమాట, ఇంకా ఉగాది దాటిన తర్వాత తింటారు కదా, వాళ్ళు కూడా ఈరోజు అయితే కొంతమందికి బయట ముత్తైదువులకి అయితే మ్యాంగోస్ అవన్నీ కూడా ఇచ్చుకున్న తర్వాతే తింటారనమాట. సో మేమైతే ఇలా చేసుకుంటాము మా సైడ్ అయితే అందరూ కూడా. ఈరోజు అనకాపల్లిలో నూకాలమ్మ తల్లి పండగ అయితే చాలా పెద్దగా జరుగుతుందండి. అలాగే కొన్ని కొన్ని ఊర్లోనైతే అమ్మవారి పండుగలు బాగా జరుపుతారు ఆంధ్ర సైడ్ అయితే. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరు కూడా వీడియోని చూసేసి ఒక లైక్, షేర్, కామెంట్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. తొందరగా మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోతే కనుక ఛానల్ అయితే మానిటైజేషన్కి అయితే వెళ్తుంది. సో మీ అందరి ఆశీస్సులతో ఇంతవరకు వచ్చాను కాబట్టి ఇంకా ముందుకి ఛానల్ అనేది గ్రోత్ అవ్వాలని కోరుకుంటున్నాను. నాకు కొంచెం ఊరు నుంచి వచ్చాను కదా, త్రోట్ ఇన్ఫెక్షన్ అది ఉండడం వల్ల నేను వీడియో అనేది షూట్ చేయడం అయితే అవ్వట్లేదండి. సో సో అందుకని చెప్పి వీడియో అనేది లేట్ అవుతున్నది అనమాట. ఇవాళ వీలైతే ఈ వీడియో, లేదు అంటే కనుక రేపు ఉగాది బ్లాగ్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేసేసి పోస్ట్ చేస్తాను అనమాట. మరొకసారి ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అంతా మీకు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేసేయండి. Okay, take care, bye. ఇక్కడైతే ఉగాది పచ్చడి అనేది రెడీ చేస్తున్నాను అనమాట. సో ఇందులో ఉన్నట్లుగా అన్ని రకాల రుచులు మన లైఫ్లో కూడా ఉండాలని కోరుకుంటూ, అందరి లైఫ్ కూడా చాలా అంటే చాలా బాగుండాలని కోరుకుంటున్నాను ఈ సంవత్సరం అయితే కనుక. సో ఇక్కడ ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. మీలో ఎంతమందికి ఉగాది పచ్చడి అంటే ఇష్టమో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తింటూ ఉంటాను, అంత ఇష్టం. కానీ ఈ టేస్ట్ అనేది ఈ ఉగాది రోజు తప్ప మళ్ళీ మనం చేసుకుందామన్నా ఈ టేస్ట్ అనేది రాదు కదా.